నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో ప్రస్తుతం ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించినటువంటి ఒక వేడి రాజేసుకుందని చెప్పుకోవాలి. మొన్నటి మొన్న గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ అటు టీచర్స్ కాన్స్టిట్యున్సీ ఎన్నికల తర్వాత ఇవాళ ప్రధానంగా ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి చర్చ కాకరేగుతుంది. ఇటువంటి సందర్భాల్లో ఇప్పుడు ఐదు ఎమ్మెల్సీ స్థానాలకు కూడా ఈ ఎన్నిక జరగబోతోంది. ఇక నామినేషన్లకు దగ్గర పడింది. ఖచ్చితంగా సోమవారం రోజు నామినేషన్ దాఖలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీల అభ్యర్థుల ఎంపిక పైన congress party పూర్తి ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు తాజాగా ఒక రోజులోనే అంటే ఆదివారం రోజు ఢిల్లీ వేదికగా congress party పెద్దలు ఖరారు చేస్తారని తెలుస్తుంది. వారంతా ఇప్పటికే సోమవారం రోజున నామినేషన్ దాఖలు చేయాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. అదే రోజులో నామినేషన్ కొంత గడువు కూడా దగ్గర పడుతున్నటువంటి క్రమంలో మరి తెలంగాణలో ఎమ్మెల్యే కోటాలో మొత్తం ఐదు ఎమ్మెల్సీ స్థానాలకు ఈసారి భర్తీ చేయబోతున్నారు. మరి ఇప్పటికే నోటిఫికేషన్ జారీ అయింది. వీటిలో నాలుగు స్థానాలు కాంగ్రెస్కు దక్కబోతున్నట్టు తెలుస్తుంది. ఇందులో ఒకటి సిపిఐకి ఇచ్చేందుకు అస్సాం పార్టీ రెడీ అవుతోంది. మరి మిగతా మూడు స్థానాల్లో ఒకటి కాంగ్రెస్కు చెందినటువంటి ఆ సీట్ని ఎస్టీ వర్గం నేతలకు ఇస్తారనే చర్చ జరుగుతోంది. మరి ఎస్టీ వర్గానికి చెందినటువంటి మహిళా నేతను ఎమ్మెల్సీ చేయాలని సీఎం రేవంత్ సూచిస్తున్నట్టుగా తెలిసింది. ఇక మిగిలినటువంటి రెండు ఎమ్మెల్సీ స్థానాల కోసం ఎస్సీ, ఓసీ వర్గాల నేతలు పోటీ పడుతున్నటువంటి పరిస్థితి congress పార్టీలో కనిపిస్తుంది. గాంధీ భవన్లో నాలుగు ఎమ్మెల్సీ స్థానాలకు నలభై మంది పోటీదారులు కనిపిస్తూ ఉన్నారు. గతంలో భర్తీ చేసినటువంటి రెండు ఎమ్మెల్సీ స్థానాల్లో ఒకటి బీసీకి ఇచ్చారు. ఇంతకు ముందు భర్తీ చేసినటువంటి రెండు రాజ్యసభ ఎంపీ స్థానాల్లో కూడా ఒకటి బీసీలకు ఇచ్చారు. అందుకే ఈసారి కూడా బీసీ నేతలకు అవకాశం ఇవ్వకపోవచ్చు అనే చర్చ కూడా ఉంది. కానీ కులగణన చేసినటువంటి నేపథ్యంలో బీసీలకు ఇవ్వకపోతే కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, విమర్శలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది కాబట్టి ఇచ్చే అవకాశాలు ఉన్నాయనే రాజకీయ నిపుణులు కూడా చెప్తున్నారు. దీంతో రెండు ఎమ్మెల్సీ స్థానాల కోసం ప్రస్తుతం ఎస్సీ, ఓసీ, బీసీ వర్గాల నేతల పేర్లు మాత్రమే పరిశీలిస్తున్నారు. ఇక C M Revanth, deputy C M Bhatti Vikramarka, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, టీపీసీ చీఫ్గా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ తాజాగా మధ్యాహ్నం ఢిల్లీకి వెళ్ళినటువంటి పరిస్థితి. వారు congress పెద్దలు కేసీ వేణుగోపాల్, మీనాక్షి నటరాజన్తో ఆదివారం ఉదయం భేటీ అయ్యే అవకాశాలు ఉన్నట్టుగా కొంత ఏఐసీసీ వర్గాల నుంచి మనకు వార్తలు అందుతున్నాయి. మరి వారి ఆమోదంతో ఆదివారం మధ్యాహ్నం కల్లా ఎమ్మెల్సీ అభ్యర్థుల పేర్లను ఫైనలైజ్ చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఫైనలైజ్ అయినటువంటి పేర్లు, ప్రకటించినటువంటి పేర్లను సోమవారం రోజు ఆయా అభ్యర్థులందరూ కూడా నామినేషన్లు దాఖలు చేసే అవకాశాలు congress party ఎమ్మెల్సీ అభ్యర్థుల విషయంలో కనిపిస్తుంది. మరి ఇప్పుడు ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీల పదవుల కోసం congress పార్టీలో తీవ్రమైనటువంటి పోటీ నెలకొంటోంది. నామినేషన్ల దాఖలుకు తుది గడువు దగ్గర పడుతున్న కొద్దీ తెరపైకి కొత్త పేర్లు వస్తుండడంతో ఆశావాహులు ఎవరైతే నలభై మంది లిస్టు ఉన్నటువంటి అతిపెద్ద ఆశావాహుల లిస్టులో వాళ్ళందరిలో కూడా తీవ్ర ఉత్కంఠ కొనసాగుతుంది. ఎవరి పేర్లు అధిష్టానం అనౌన్స్ చేస్తుంది, అభ్యర్థుల ఎంపిక వేదిక ఢిల్లీకి మారినటువంటి క్రమంలో నామినేషన్లకు సోమవారమే చివరి తేదీ కావడంతో ఆశావాహుల్లో పలువురు ఇప్పటికే ఢిల్లీకి చేరుకున్నారు. నాలుగు సీట్ల కోసం ఇప్పటికే నలభై మంది పోటీ పడుతున్నటువంటి క్రమం మనకు కనిపిస్తుంది. వారంతా సీనియర్లే కావడంతో అభ్యర్థుల ఎంపిక హైకమాండ్కు ఒక పరీక్షగా మారిందని చెప్పాలి. దీంతో తమ పేరు లిస్టులో చేరేందుకు, చేరినటువంటి పేరు మారకుండా ఉండేందుకు ఢిల్లీ కేంద్రంగా నేతలు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. తీవ్ర స్థాయిలో ఏఐసీసీలో లాబింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి, పీసీసీ చీఫ్గా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డిలు శనివారం రాత్రే ఢిల్లీకి చేరుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కూడా మధ్యప్రదేశ్ నుంచి ఢిల్లీకి వెళ్ళబోతున్నట్టుగా తెలుస్తోంది. ఆదివారం ఢిల్లీలో అధిష్టాన పెద్దలతో రాష్ట్ర ముఖ్య నాయకులు భేటీ తర్వాత ఎమ్మెల్సీ అభ్యర్థులను ఖరారు చేసే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. మరి అదే రోజు రాత్రి అభ్యర్థులను కొంత హైకమాండ్ ప్రకటించిన తర్వాత, అభ్యర్థుల ప్రకటన తర్వాత నామినేషన్ దాఖలకు కొన్ని గంటల సమయమే ఉండటంతో ఎమ్మెల్సీ అభ్యర్థులు ఆశావాహుల్లో టెన్షన్ పెరిగిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి ఇప్పుడు ఎమ్మెల్సీ అభ్యర్థులపై పీసీసీ ఇప్పటికే ఒక ఫైవ్ మెన్ కమిటీని కూడా నిర్మించింది. ఆ కమిటీలో సభ్యులైనటువంటి రేవంత్ రెడ్డి, మహేష్ గౌడ్, మీనాక్షి నటరాజన్, భట్టి, ఉత్తమ్ వీళ్ళందరూ కూడా ఐదుగురు కూడా బుధవారమే సమావేశమై ఒక షార్ట్ లిస్ట్ రెడీ చేసినట్టుగా చెప్తూ ఉన్నారు. దీన్ని హైకమాండ్ ముందు ప్రజెంట్ చేయబోతున్నారు. వాళ్ళ హైకమాండ్కి ఇప్పటికే పంపించినట్టుగా కూడా తెలుస్తోంది. అయితే హైకమాండ్ దాన్ని పక్కన పెట్టి కొత్త పేర్లను తెర మీదకి తీసుకొచ్చినట్టుగా కొంత చర్చ జరుగుతోంది. మరి ఈ వీళ్ళు ఇచ్చినటువంటి లిస్టు కొత్త పేర్లు అది ఏఐసీసీనే దగ్గర పీసీసీ నేతలు భేటీ తర్వాత ఫైనల్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే శుక్రవారం పీసీసీ నేతల నుంచి కొందరు బయోడేటాలను కూడా ఢిల్లీ పెద్దలు అడిగినట్టుగా తెలుస్తోంది. ఇందులో యాదవ సామాజిక వర్గం నుంచి సూర్యాపేట డీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి చెవిటి వెంకన్న యాదవ్, మున్నూరు కాపు సామాజిక వర్గం నుంచి కేంద్ర మాజీ మంత్రి శివశంకర్ తనయుడు వినయ్ కుమార్ ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి మహిళా కోట నుంచి మాజీ ఎంపీ నటి విజయశాంతి పేర్లు ఉన్నట్టుగా చెప్తున్నారు. ఇక రెడ్డి సామాజిక వర్గం నుంచి సీఎం సన్నిహితులుగా ఉన్నటువంటి వేం నరేందర్ రెడ్డి, ఎస్సీ కోట నుంచి సంపత్ కుమార్, ఎస్టీ నుంచి విజయాబాయ్ పేర్లు ప్రచారంలో అయితే ఉన్నాయి. మరి ఈ కొత్త పేర్లు తెర మీదకి వచ్చిన తర్వాత ఇప్పుడు congress party ఆశావాహుల్లో అయితే ఉత్కంఠ పెరుగుతోంది. మరి రాహుల్ ఇప్పటికే ఫైనల్ చేస్తేనే ఖచ్చితంగా ఎవరు ఎమ్మెల్సీలు తెలంగాణలో కాబోతున్నారని మాత్రం స్పష్టమవుతుంది. మరి ఏఐసీసీ ఆదివారం భేటీ తర్వాత ఎవరిని ఫైనల్ చేయబోతుంది? ఎందుకంటే కేసీ వేణుగోపాల్, రాహుల్ గాంధీ వీళ్ళందరూ కూడా ఒక డెసిషన్ తీసుకొని ఫైనల్కి వచ్చిన తర్వాత, ఎందుకంటే ఫైవ్ మెన్ కమిటీ లిస్టు అట్లాగే ఏఐసీసీ దగ్గర ఉన్నటువంటి లిస్ట్ రెండు క్రోడీకరించి అభిప్రాయ భేదాలు లేకుండా అభిప్రాయాలన్నీ క్రోడీకరించి అందరితోటి సీఎం తోటి అట్లాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి అందరి మద్దతుతోటి అట్లాగే మీనాక్షి నటరాజన్ ఎవరైతే కొత్త ఇన్ఛార్జ్ ఉందో ఆమె కూడా ఇప్పటికే కొంత గ్రౌండ్ వర్క్ చేసినట్టుగా తెలుస్తోంది. మరి ఓవరాల్గా సీన్ కట్ చేస్తే కొత్త పేర్లు తెర మీదకి వచ్చినటువంటి నేపథ్యంలో నలభై మందిలో ఉత్కంఠ ఒకవైపు, మరి ఎవరిని ఫైనల్ చేస్తేనే ఒక ఆసక్తి ఒకవైపు, మొత్తం మీద కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి అభ్యర్థుల ఎంపిక విషయంలో కాకైతే రేగుతోంది. మరి ఈ అంశం ఆదివారం మధ్యాహ్నం క్లారిటీ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి సోమవారం రోజు నామినేషన్ ప్రక్రియ ఉండబోతుంది. సో మీరు కూడా congress party అధిష్టానం ఎవరిని ఈ నాలుగు స్థానాల్లో ఎమ్మెల్సీలుగా ఎవరిని ప్రకటించబోతుందో మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.